పాత మనుషులు వచ్చి కొత్త వాళ్ళని అబ్జర్వ్ చేసుకోకు, కొత్త మనుషులు వచ్చి ఎమ్మెల్యేని పక్కన పెట్టేసి, ఎమ్మెల్యే మనుషులు పక్కన పెట్టేసి వీళ్ళు ఆట బిగించేశారు.
హ్మ్. హ్మ్.
కరెక్ట్గా ఎలక్షన్స్ ముందు ఈ పెంటంతా.
హ్మ్.
దాంతో jagan కి మా రుచి ఏంటో తెలియాలనుకున్నాడు, ఎవడికాడు పక్కకి తప్పుకున్నాడు. 100 ఓట్లు ఇచ్చేవాడు వాడి ఓటు కూడా వేయకుండా పక్కకి తప్పుకున్నాడు.
అది. అవును.
కొన్ని చోట్ల వాడి ఓటు వరకు ఆడేసి ఉంటాడు, దెబ్బతిన్నాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పటికి కూడా అది గ్రహించకపోతే ఎట్లా jagan?
హ్మ్. హ్మ్. హ్మ్.
కేడర్ అనేటటువంటిది అందరినీ కలుపుకెళ్ళాలా, ఒక గ్రూపుని ప్రోత్సహించకూడదు.
సార్ అవును.
అధిష్టానం అధినాయకత్వ గ్రూపుని ప్రోత్సహిస్తే ఎట్లాగా?
అంటే యాక్చువల్‌గా రావాల్సింది మార్పు jagan గారిలో రావాలి. కానీ ఆయన వీళ్ళందరిలో రావాలని ఆయన కోరుకుంటున్నారు.
అది అంతే.
అంతేగా? సార్ ఒక రకంగా డిజిటల్ బుక్ ఎంతవరకు కార్యకర్తకి భరోసా?
అధికారంలోకి jagan రావడమా రాకపోవడం అన్నది ఇవాల్టి వరకు అబ్జర్వ్ చేస్తే టీడీపీ మీద ఆధారపడి ఉంది, jagan మీద ఆధారపడలేదు.
హ్మ్.
ఎందుకంటే jagan నేను చెప్పినట్టు ఆ ఇనిషియేటివ్ తీసుకోవట్లేదు.
okay.
ప్రభుత్వ వ్యతిరేకత మీద తన అధికారంలోకి రావాలనుకుంటున్నాడు.
హ్మ్.
కానీ ఇప్పుడు మీకు వెరీ సింపుల్ లాజిక్, 2014లో ప్రభుత్వ వ్యతిరేకత మీద కంటే కూడా చంద్రబాబు పాజిటివ్ మీద అధికారంలోకి వచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బాబుని చూసి ఓటేశారు.
అవును.
ఏంటంటే విభజిత రాష్ట్రానికి మేలు జరగాలి.
హ్మ్. హ్మ్.
2019లో బాబు మీద వ్యతిరేకతతో పాటు jagan అనుకూలతతో ఓట్లు పడ్డాయి.
హ్మ్. హ్మ్.
jagan లాంటి వాడు రావాలా, మార్పు కావాల్సిందే మనకి అన్నటువంటి దాంతోపాటు ప్రభుత్వం మీద తీవ్ర వ్యతిరేకత వచ్చింది.
హ్మ్.
ఈ రెండు కలిసి, ఈ రెండు కలిస్తే అధికారంలోకి వచ్చాడు.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు 2024లో jagan మీద వ్యతిరేకతే తెలుగుదేశానికి బలమైంది, దాంతోపాటు వాళ్ళు ముగ్గురు కలవడం వల్ల అయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు సందర్భము రేపు పొద్దున పొత్తుల మీదన ఒకటి క్లియరు, నాకు ఐడియా ఉన్నంత వరకు ముగ్గురు కలిసే వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు.
హ్మ్. అవును. ఇప్పట్లో అయితే ఏం విడిపోరు.
What next? అప్పుడు నువ్వేం చేస్తావు?
హ్మ్. హ్మ్.
ఆ ముగ్గురు ఒకటే, ప్రభుత్వం సరిగ్గా లేదు, ఎస్, అప్పుడు ఆల్టర్నేటివ్గా నువ్వు బలంగా కనిపించాలి,
హ్మ్. హ్మ్. హ్మ్.
బలమైనటువంటి శక్తిగా కనిపించాలి.
హ్మ్.
ఆ ప్రభుత్వ వ్యతిరేకత మీదనే ఆధారపడుతున్నాడు ఇతను.
అవును.
కాదు, అదొక్కటికి సరిపోదు.
హ్మ్. హ్మ్.